హరి ఓం. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో 1937 ఫిబ్రవరి 23వ తారీఖున 371వ తిథి ముగ్గురు ఆంధ్రులు నడి వయసులో ఉన్నవాళ్ళు ఆశ్రమానికి వచ్చారు. వారిలో ఒకరు మోకరిల్లి నమస్కరించి భగవాన్కు తెలుపుకున్నాడు. కొంతకాలంగా వస్తున్నాను, నేతి లాంటి హఠయోగ అభ్యాసాలు చేస్తున్నాను. మడమలో ఒక రక్తనాళం గట్టిపడిపోయింది, యోగాభ్యాసం చేయడం వలనంటారా అని అడిగాడు భగవాన్ని. అప్పుడు భగవాన్ అన్నారు, ఇతర కారణాల వల్ల అది ఎలాగూ గట్టిపడే ఉంటుంది, ఆ బాధ ఇంకెంతగానో కలగవలసి ఉందన్నమాట. దానివల్ల ఇప్పుడు తక్కువగా అయ్యుంటుంది లేండి. మీకు ఎందుకో ఇతర కారణాల వల్ల అలాగే అయ్యుంటుంది, ఇప్పుడు ఇంకా ఎక్కువైపోవాలి. కానీ మీరు హఠయోగాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ అవ్వకుండా కాస్త తగ్గిందేమో అన్నారు భగవాన్. మీరే కనుక హఠయోగం ఆచరించకపోతే ఇంకా ఎక్కువైపోనేమో, హఠయోగం ఆచరించడం వల్ల ఈ మాత్రంగానన్నా ఉంది అన్నారు భగవాన్. ఆయన ఏమనుకుంటే హఠయోగం చేయడం వల్ల వచ్చిందేమో అనుకుంటున్నాడు ఆయన. మీకు ఇతర కారణాల వల్ల వచ్చి ఉంటుంది, హఠయోగం వల్ల అది ఇంకా పెరగకుండా అలా ఉంది. హఠయోగం శుద్ధి చేసే పద్ధతి, అది ప్రాణాయామానికి దారి తీసి మీకు మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది. హఠయోగం వల్ల చక్కటి ప్రాణాయామం జరిగి మనస్సు కూడా చాంచలత్వం వదిలి శాంతిగా ఉండడం సిద్ధిస్తుంది అన్నారు. అయితే మరి నన్ను ప్రాణాయామం చేయమంటారా, అందువల్ల ఉపయోగం ఉంటుందంటారా అని అడిగాడు. అప్పుడు భగవాన్ అన్నారు, మనోనిగ్రహానికి ప్రాణాయామం చక్కగా ఉపయోగిస్తుంది, కానీ ప్రాణాయామంతో ఆగకూడదు. మరి దానిపైన ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధులు కూడా ఉన్నాయి, వాటిని కూడా అభ్యసించాలి. ప్రాణాయామం వల్ల బానే ఉంది కదా, అక్కడ ఆగిపోకూడదు. దానివల్ల ప్రత్యాహారం కలగాలి. ప్రత్యాహారం అంటే తెలుసు కదా, వెలి విషయాలను వదిలి తనలోనికి తాను ప్రవేశించడం. అలాగే దాన్ని గట్టిగా ధరించి ఉండడం ధారణ, దానిలో నిలిచి ఉండడం ధ్యానం, అదే సమాధి. అలాగే అది సమాధిగా మారాలి. అప్పటికి గాని మీకు పూర్ణ ప్రయోజనము కేవలము ప్రాణాయామం వల్ల సిద్ధించదు అన్నారు భగవాన్. మరొకరన్నారు, మరి కామక్రోధాది అరిషడ్ వర్గాల్ని వదిలిపెట్టేది ఎలాగా? ప్రతి ఒక్కరికి కామక్రోధాది అరిషడ్ వర్గాలు ఉన్నాయి కదా, వాటిని ఎలా వదలగలం భగవాన్ అంటే, ఇదిగో ఇప్పుడు చెప్పిన ఈ ధ్యానం వల్ల.
మనం దాన్ని వదలొచ్చు. అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, ధ్యానం అంటే ఏమిటి స్వామి అని అడిగాడు. అడిగితే భగవాన్ అన్నాడు, ఒకే ఒక్క తలంపు మీద నీ చిత్తాన్నించి వేరు తలంపులన్నిటినీ పరిహరించడం. ఒకే ఒక్క దాని మీద నిలిపి వేరే తలంపులన్నిటినీ వదిలిపెట్టడం. వస్తూ ఉంటాయి, వాటి మీద ధ్యాస పెట్టకుండా ఏకతలంపు మీదే నీ చిత్తాన్ని నిలిపి ఉంచడం. అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, అంటే నేను ధ్యానం దేని మీద చెయ్యాలి అన్నాడు. అంటే మహర్షి అన్నాడు, నీకు ఏది ప్రియమైందో దాని మీద చెయ్యి. అప్పుడు పృచ్ఛకుడు శివ, విష్ణు, గాయత్రి వీని మహిమ ముగ్గురి, ఈ శివుడి యొక్క, విష్ణువు యొక్క, గాయత్రి యొక్క మహిమ ముగ్గురిది సమమే అంటారు. వీనిలో దేన్ని నేను ఎన్నుకోను అన్నారు. అయితే ఈ మూడిట్లో నీకు అత్యంత ప్రియమైంది ఏది, దాన్ని ఎన్నుకో. వాని అన్నింటి శక్తి సమమే, కానీ నువ్వు దానిలో ఒక్కదానికే నిబద్ధుడు కావాలి. సమమే కానీ నువ్వేదో ఒక్కదాని మీదనే పెట్టాలి. అది కూడా నీకు బాగా ఏది ఇష్టమైతే దాని మీదే పెట్టుకో. అయితే మరి ధ్యానం ఎలా చెయ్యాలి అన్నాడు. అంటే వానిలో నీవు ఎన్నుకున్న దానినే సదా సదా చింతన చేస్తూ ఉండాలి. కాసేపు ఇది, కాసేపు అది, ఇది బాగుంది, అది బాగుంది, ఆహా ఇవాడి చెప్పారు కదా ఇది ఇంకా బాగుంది, అది ఇంకా, అలా కాదు. ఏదో ఒక్కదాని మీదనే ఏకచింతన ఏకచింతన చెయ్యాలి. ఒకే తలపు ప్రధానంగా స్థిరంగా స్థిరపడిపోతే అప్పుడు ఇతర ఆలోచనలన్నీ తొలగిపోతాయి, చివరికి అవి లేకుండా పోతాయి. ఈ నానాత్వం ఉన్నంత వరకు చెడు తలంపులు కూడా వస్తూ ఉంటాయి. ప్రేమ పదము అత్యంత ప్రబలమైపోతూ ఉంటే మంచి తలంపులు సమకూరుతూ ఉంటాయి. కాబట్టి ఒకే ఒక్క తలంపుని పూను. ధ్యానము ఉత్తమోత్తమమైన అభ్యాసమని గ్రహించు అన్నారు. కాబట్టి నాకు శివుడు ఇష్టమే, విష్ణువు ఇష్టమే, అమ్మవారంటే ఇంకా ఇష్టం. సరే ఇష్టమేలే, కానీ అన్ని ఒకే సమానమైన శక్తి కలిగి ఉన్నాయని చెప్తున్నావు గనక దానిలో ఏదో ఒక్కదానిని ఎన్నుకుని దాని మీదే ఉండు, ఏ ఒక్క దాని మీదకి వెళ్ళకు. ఇప్పుడు తలంపులు మరొక దాని మీదకి వెళితే మరి ఇంకొక దాని మీదకి వెళితే తర్వాత తర్వాత మళ్ళీ అనవసరమైన తలంపులుగా మారిపోతాయి. కాబట్టి నీకు ఇష్టమైనటువంటి ఏకాగ్రమైనటువంటి నీ గురువు నీకు ప్రసాదించినటువంటిది ఏదో దాని మీదనే, అన్యమైనవి ఎంత గొప్పవైనా సరే నీకు గురువు ప్రసాదించిన దాని మీదే, ఇష్టమైన దాని మీదనే నువ్వు నిష్టగా ఉండు.
కాబట్టి ఒకే ఒక్క తలంపును పూనుకో. ధ్యానము, ఇటువంటి ధ్యానము ఉత్తమమైన అభ్యాసము అని మళ్ళీ కొంతసేపు ఆగి భగవానే ఇలా అన్నారు. ధ్యానం అంటే ఏమనుకుంటున్నావో? ధ్యానం అంటే ఒక పెద్ద పోరు. ధ్యానం మొదలు పెట్టగానే ఇతర ఆలోచనలు గుమిగూడిపోయి నిన్ను కమ్మేస్తాయి. బలం పుంజుకొని నువ్వు ప్రత్యేక ఆలంబనగా ఎన్నుకున్న తలంపుని ముంచేయాలని చూస్తాయి. నువ్వు ధ్యానం మొదలు పెట్టగానే ఇతర తలంపులని నిన్ను గుమిగూడుకుంటాయి. మంచి బలంతో నువ్వు దేన్నైతే ప్రత్యేకంగా చెయ్యాలనుకుంటున్నావో దాన్ని ముంచేయడానికి ప్రయత్నిస్తాయి. నీ ఆలంబన క్రమంగా మరల మరల అభ్యసించడం వల్ల దృఢపడాలి. ఎన్నిసార్లు అనేక ఆలోచనలు వచ్చి నిన్ను నీకిష్టమైన వస్తువు మీద నీ ధ్యానం ఉండనివ్వకుండా బయటికి లాగేయాలని చూస్తూ ఉన్నా నీవు నీ ఆలంబన్ని వదలకుండా క్రమక్రమంగా మళ్ళా మళ్ళా అభ్యసిస్తూనే ఉంటూ దృఢత్వాన్ని సంపాదించుకోవాలి. అదే మరి యుద్ధం అక్కడ. దైవీ సంపద, ఆసురీ సంపద, ఇది ధ్యానం అంటే ఆటలు కాదు, పెద్ద పోరు లోపల జరుగుతుంది.
అవునమ్మా.
ఆ పైన నెమ్మదిగా నువ్వు ఎప్పుడైతే దృఢంగా అభ్యసిస్తూ ఉంటావో అప్పుడు ఇతర ఆలోచనలన్నీ పరారైపోతాయి. ధ్యాన సమయంలో ఈ హోరాహోరీ పోరు ఎవరికైనా తప్పదు. కాబట్టి ఎన్ని వచ్చి మీద పడినా నీవు వాటికి లొంగకుండా నీ ధ్యాన అభ్యాసాన్ని వదలకుండా సుస్థిరంగా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉండు. నీ ప్రయత్నం దృఢపడగా దృఢపడగా ఈ ఇతర తలంపులన్నీ పరారైపోతాయి. ధ్యాన సమయంలో ఈ హోరాహోరీ పోరు ఎవరికైనా తప్పదు. ప్రతివాడు దుఃఖ నివృత్తినే కోరుతున్నాడు కదా, దానికి మనశ్శాంతి కావాలి. అంటే వివిధాలైన ఆలోచనల వల్ల కలిగే విక్షేపాలు ఉండకూడదనమాట. ధ్యానము ఒక్కదాని వల్లనే మనశ్శాంతి సాధ్యమవుతుంది. ధ్యానం ఒక్కదాని వల్లనే, ఏక వస్తు చింతన వల్లనే, అదే ధ్యానం. దాని వల్లనే ఇతర తలంపులనన్నిటినీ తొలగించుకోగలుగుతావు. మరి ప్రాణాయామాలు చేయమంటున్నారు, అదెందుకు భగవాన్ అన్నాడు ఆయన. అంటే తలంపుల్ని సూటిగా అరికట్టలేని వారి కోసం ప్రాణాయామం. ఆలోచనలు పుట్టుచోట్లో నిలబడి కుప్పలుగా వస్తున్న ఆలోచనల్ని అరికట్టలేని వారి కోసం ప్రాణాయామం చెప్పారు.
అది రథాలకు కళ్ళెం వేయడం లాంటిది. కానీ అక్కడే ఆగకూడదు, ప్రాణాయామం దగ్గరే ఆగకూడదు. ముందు చెప్పినట్లు ప్రత్యాహారాదులు కూడా చక్కగా నిర్వర్తించాలి. ఇప్పుడు ధ్యానం ఫలించిన తరువాత ప్రాణాయామం లేకపోయినా సరే మనసు ఆధీనంలోకి వచ్చేస్తుంది. ఆసనములు ప్రాణాయామానికి, ప్రాణాయామం ధ్యానానికి సహాయం చేస్తాయి. ఫలితంగా మనశ్శాంతి. ఇదే హఠయోగానికి ప్రయోజనం అన్నారు భగవాన్. ఇంకా నువ్వు ధ్యానంలో సుప్రతిష్ఠితం అయిపోయిన తర్వాత దాన్ని వదలమన్నా నువ్వు వదలలేవు. అసలు నీ వల్ల కాదు. నువ్వు ఆటల్లో ఉన్నా, ఉత్సవాల్లో ఉన్నా, పని చేస్తూ ఉన్నా, పని చేయకుండా ఉన్నా, అది నీ ప్రయత్నం లేకుండానే నీ స్వస్థితిలో నువ్వు నిలిచి ఉండిపోవడం కొనసాగుతూనే ఉంటుంది. అది నిద్రలోనూ ఆగదు. అది నీ సహజ స్వభావం అయ్యేంత లోతుగా వేళ్లు తన్నుకోవాలి. దేహం నేనన్న భావన ఎంత లోతుగా వేళ్లు తవ్వుకుందో ఆ ధ్యానంలో ఉన్నటువంటి ఆ ఏకాగ్రమైన ఆ స్ఫుర స్వరూపంలో అది నీ స్వరూపం అన్నంత దృఢంగా వేళ్లు పాతుకునేలాగా స్థిరపడిపోవాలి. అయితే మరి ధ్యానం పెంపొందించుకోవడానికి ఏదైనా క్రతుకార్యాలు కావాలా? క్రతువులు, యజ్ఞాలు అలాంటివి చేయాలా అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ధ్యానమే కార్యము, ధ్యానమే క్రతువు, ధ్యానమే యజ్ఞము. అన్నింటికన్నా అది గాఢము, శక్తివంతము అయి ఉన్నది. దానికి వేరే ప్రయత్నాలు ఏమి యజ్ఞ యాగాది క్రతు హోమాదులు చేయవలసిన పని లేదు. నీ ధ్యాసను నీకిష్టమైన ఏక వస్తువు ఎందు నేను సుస్థిరంగా ఉంచుకో. ఇంతకంటే క్రతువు గాని, యజ్ఞం గాని, యాగం గాని ఏవి అవసరం లేదు. ఇది ఒక్కటే అన్నిటికంటే గొప్పదైన క్రతువు అన్నారు. అయితే మరి జపం చేయొద్దా అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, జపం వాక్కు కాదు, దానికి జపం ఎందుకు? జపం అంటే శబ్దమే కదా, దానికి జపం ఎందుకు? ధ్యానం ఉంటే మరి ఏం అక్కర్లా. ధ్యానంలో ఇక వాక్కు కూడా లేదుగా, ఏకాగ్రతే, ఏక వస్తువే నిలిచి ఉంటుంది. ధ్యానం కనుక ఉంటే ఇక ఏమీ అక్కర్ అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, అయితే మౌనవ్రతం సరిపోతుందన్నమాట అంటే భగవాన్ అన్నారు, వ్రతం కేవలం వ్రతమే, కొంతవరకు అది ధ్యానానికి సహాయపడుతుంది. కానీ తలంపులు అన్ని దశలా చిందులు తొక్కుతూనే ఉంటాయి. నోరు మాత్రం మూసుకొని ఉంటే లాభం ఏముంది? మనస్సు ధ్యానమగ్నం అయినప్పుడు వాక్కుతో పని ఉండదని తెలుసుకో. మనసు ధ్యానంలో మునిగిపోయినప్పుడు వాక్కు ఏం పనిచేస్తుంది?
చెయ్యదమ్మా.
చెయ్యదు. కాబట్టి ధ్యానమంత మంచిది మరొకటి లేదు. మౌనవ్రతం పూని కార్యప్రవృత్తి మానవుడు ఆ వ్రత మౌనవ్రతము పూనిన తర్వాత కార్యాలలో తిరుగుతూ ఉంటే, నోటితో మాట్లాడకుండా ఉండి కార్యాల్లో తిరుగుతూ ఉంటే ఆ మౌనవ్రతానికి ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి మౌనం అంటే మనోమౌనమే. మనసు ఏకాగ్రమై ఏకవస్తు చింతనలో నిలబడి ఉండిపోవడమే ధ్యానము. ధ్యానం అంత ప్రయోజనకరమైంది మరొకటి లేదు అని ధ్యానం యొక్క విశిష్టత తెలియజేశారు శ్రీ రమణ భగవాన్లు. హరి ఓం నమః.